సీట్ బెల్ట్ పెట్టుకో.
తాత, సీట్ బెల్ట్ పెట్టుకోవే.
ఎట్లా పెట్టుకుంటావు?
రెండు కార్ల మంది ఉన్నాం మనం. విన్నావా?
అట్నేనా?
కర్ణాకరన్న అంత పిచ్చి పిచ్చి తాగితే.
అట్నేనా పెట్టుకునే సీట్ బెల్ట్?
ఆ.
పోరడు మళ్ళీ హాస్పిటల్ పైసలు పెట్టడానికి
అట్లా కాదే, నువ్వు ట్రై చేయి, వేరేలా ట్రై చేయి.
అట్లా కాదు, ఇటుది
తండ్రి ఎట్నేనా, కొడుకులు ఎట్నేనా, తాగితే కడుపులో ఏందనుకుంటున్నారు?
ఇట్లున్నదా? గుంజు.
వేరేలా వేరేలా ట్రై చేయి.
వాళ్ళు ఊరుకుంటారానే, వాళ్ళు టైట్ చేస్తుర్రు.
అట్లా కాదే పెట్టుకునేది.
మొత్తం తాగుతూనే అనాలే.
అంటే
ఆ?
మొత్తం తాగుతూనే అనాలే.
ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అంటే ఎవరు?
ఇగో పెట్టాలి అది, లేకపోతే
పెట్టుకోలేకు, నువ్వుకే
ఏ మనిషికి
కారు పోదు, కారు
ముత్తుకుంటుంది ఇది.
బీర్ తెచ్చి రెండు బీర్లు తెచ్చి
స్పీడ్ పోదు లేకపోతే.
ఇంకా సీట్ బెల్ట్ పెట్టుకో, ఇంకా సీట్ బెల్ట్ పెట్టుకో అంటుంది.
పిల్లలు వేస్ట్ ఖర్చు కాకపోతే.
ఎంత సప్పుడు వచ్చింది చూసినా? ఆ సప్పుడు అదే.
అట్లా చేస్తున్నారు.
అట్లా కాదు, వెనక నుంచి కాదు.
నడుంకి పెట్టుకోవాలి ఇట్లా. బెల్ట్ ఎట్లా పెట్టుకుంటావు? అట్లా బెల్ట్ అట్లా. నీ అమ్మ బాగుంది కానీ ఇది.
కాదు, వెనక నుంచి పెట్టుకో.
ఎందుకంటే మరి ఈయన
ఆహా, కారు అట్లా పెట్టుకోవాలి ముందు.
సప్పుడు వస్తుంది లేకపోతే పోదు, కారు స్పీడ్ పోదు అది పెట్టుకో.
ఇప్పుడు నేను బ్రేక్ వేసిన అనుకో, తాత అంతా అద్దం నుంచి అవతల పడతాడు సడన్గా వేస్తే.
కాదు తాత మాటలే అందులో.
బెల్ట్ పెట్టుకుంటే బెల్ట్ ఎట్లుంటుంది మనకి, నడుముకి లూజ్ ఉండకుండా టైట్
అదే.
అట్లా ఆపొద్దు,
ఉండదు అట్లా అన్నట్టు.
ఇట్లా కాదు, లేపు
ఇట్లా ముందు పోయి అద్దాలు
ఇట్లా కాదే నువ్వు పెట్టుకునేది.
తాత అది తీ తాత, తీసిందాడా?
పెట్టరా పవన్. తీలే.
లేకురా తీరా.
అట్లా పెట్టద్దు, ఇట్లా ఇట్లా పెట్టుకొని అందులో పెట్టాలి.
అక్క బాగా పోయింది, మంచిదైంది ఇంకా.
వామ్మో.
నీవు.
అమ్మమ్మ, ఇప్పుడు మనం అడిగిపోతున్నామే, అడిగిపోతున్నాం చెప్పు.
ఎడికి? ఏమో ఎడిపోతుంది.
ఆ బొమ్మ దగ్గర
వంగమట్టు.
అమ్మ కాలేదు మన అనుకుంటాగా, ఎట్లా
ఏ వంగమట్టుకుపోతే మళ్ళీ 4 రోజులకి వచ్చేది.
బొమ్మ పట్టుకోతావా? మరి 4 రోజులే కానీ ఉండేది, ఉండు మన అనుకుంటానే.
వంగమట్టుకు వద్దు నాన్న, ఇల్లు తక్కువ. ఏడు పోయినా ఆడికి రావాలనా పోవాలనా ఉండాలనా, ఒక రోజు కన్నా ఎక్కువ ఉండదు. ఇక నేను నా కాలు దగ్గర ఉడిగినాడు లెక్క.
మంచిగానే ఉన్నాయి ఇక, ఇవి మంచిగానే ఉన్నాయి ఇక.
ఆ?
రామా, అందుకే ఎప్పటికి ఉండవు కదా, ఇప్పుడే వచ్చి
ఎప్పటికుంటావా? నీ కొడుకు పుట్టిందాక అందరికి తల ఒక కొడుకు పుట్టిందాక ఉంటా.
నా పెళ్ళి అయిన దాకా ఉండవు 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 డౌటే.
అంటే ఇంకా అటు ఇటు.
సరమ్మకి గిట్నా అని గిట్నా అని.
సరే సరే ఇట్లా అంటది, నేను పోతేనేమో పెళ్లి చేసుకోకపోతేనే పెళ్లి చేసుకో. పిల్లలకు కూడా పెళ్ళి దానికి వస్తున్నాయి. ప్రియాంక పిల్ల పెళ్ళికి వచ్చి అంటే ఎప్పుడు తాగబోతే అవుతుంది నీకు?
తాగబుద్ధి అయినాడు. ఏముంది దాంట్లో సమయం, దాన్ని ఏముంది,
అంటే ఎట్లాంటి సమయం ఎట్లా ఉంటుంది?
తాత సోమవారం మాత్రమే ఇబ్బందులు ఉన్నప్పుడు తాగుతాడు.
తాగుతాడు.
మంగళవారం కష్టాలు వచ్చినాయని తాగుతాడు.
బుధవారం హ్యాపీ వచ్చిందని సంతోషం వచ్చిందని తాగుతాడు.
సంతోషం సంతోషం.
అదంతా
కానీ మొత్తానికైతే రోజు అయితే ఓన్లీ నైట్ షిఫ్టే.
శుక్రవారం ఏం లేదని చెప్పి తాగుతాడు. Night shift 90
90. 90.
Night night.
90.
ఇప్పుడు ఈయన కూడా ఉంది.
ఆయన కూడా ఇట్నే ఉన్నాడు తాతలాగానే.
90.
ఏ ఆయన వేరు, ఆ తాత వేరు. అమ్మో సేమ్ యాస్టీస్ ఆ రోజు నేను చూసినానే, కాపీ కాపీ పేస్టే తాత.
ఫుల్ బాటిల్ ఎంసీ అది ఏమో ఉంటుందా?
అమ్మమ్మ చెప్పే, తాత నిన్ను ఎప్పుడు కొట్టిండు చెప్పే.
డొచ్చకొచ్చిండు.
అంటే ఎప్పుడు, ఎందుకు కొట్టిండు చెప్పు.
నన్ను ఎందుకు కొడతాడు? నేను ఎన్నడూ దెబ్బలు పడలే.
ఎందుకు కొట్టిండు?
నన్ను చటాన్ దెబ్బ దెబ్బ కొట్టి తిరగలే.
అవునా?
నీ అమ్మని అనేది తెలియదు.
ఇంతవరకు తాత
నేనే బీపీ, నాకే బీపీ ఎగురుతా.
తాత నిజంగానే?
ముసలమ్మ నడువాలే.
వాళ్ళని మా అమ్మని ఇంతవరకు నీ అమ్మని అనలే, నీ అయ్యని అనలే.
నీ అమ్మ నిన్నే.